కౌన్సిలర్ నవాత్ నాగరాజు ఆధ్వర్యంలో గణేష్నికి టీజీ ఐఏసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్ ప్రత్యేక పూజలు నిర్వహించారు సంగారెడ్డి పట్టణంలోని ముప్పై మూడో వార్డు వసంతనగర్ కాలనీలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద కౌన్సిలర్ నవాత్ నాగరాజు కుటుంబ సభ్యులతో భక్తులకు మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు గణేష్ నవరాత్రులలో భాగంగా తొమ్మిదవ రోజు కౌన్సిలర్ నవాత్ నాగరాజు ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా టీజీ ఐఏసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి టిపిసిసి ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంత కిషన్ పాల్గొని గరణాధునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు గణేష్ మండపం మధ్య ఏర్పాటు చేసిన సంగీత విభావారి కార్యక్రమంలో మహిళల కోలాటం ఆటలతో నాగరాజు తోపాజీ అనంత కిషన్లు శివాజీ యూత్ సభ్యులు కాలనీ కలిసి ఉత్సాహంగా డాన్సులు చేశారు ఈ కార్యక్రమంలో వసంతనగర్ నగర్ కాలనీవాసులు శివాజీ యూత్ సభ్యులు మహిళలు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు Thank you గౌరవీయులమని మా నాగరాజ్ కౌన్సిలర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది ప్రతి సంవత్సరం నాగరాజు గారు ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాడు కానీ వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు అన్నదాన కార్యక్రమం వాళ్ళ దేవుడు ఆశ్రమం ఇవ్వాలని మేము వారికి మాకు ఎన్నో ఈ కార్యక్రమ సుందర ఖాళీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు మరి ఇంకా ఇంకా ముందుగా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్కి జై వినాయకుని పండుగ సందర్భం పురస్కరించుకొని ఈ రోజు వరకు ఆరో తారీఖు నిమజ్జనం వరకు అన్ని గణేష్ మండపాలతో అత్యంత వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి మరి ఈ కార్యక్రమాల భాగంగా ఈరోజు ముప్పై మూడో వార్డులో వసంతనగర కాలనీలో మా నాగరాజు కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఈ నవరాత్రోత్సవాల భాగంగా ఈరోజు అంటే ఈ గత ఐదు సంవత్సరాలు కూడా ఈ వినాయకుడిని నెలకొల్పి సంఘ వసంతనగర్ కాలనీవాసులకు మంచి కార్యక్రమాన్ని అంది అందించుకుంటూ మరి స్వామివారి స్వామివారి యొక్క కృప కలగాలని చెప్పి ఆయన ప్రతి సంవత్సరం కూడా అన్నప్రసాదం ఈ ఒకటే ఈ ఒక సంవత్సరమే కాదు బోనాల కార్యక్రమంలో కానీ మిగతా దసరా ఉత్సవాలు కానీ అన్ని కార్యక్రమాల్లో విజయవంతంగా చేస్తున్నాడు మరి ఈ సంవత్సరము వచ్చే ఎన్నికలలో వసంతనగర్ కాలనీవాసులు అందరూ కూడా ఇప్పటివరకు కూడా అన్ని చాలామంది కలెక్టర్ దగ్గర పత్రం పొందిండు అన్ని అభివృద్ధి కార్యక్రమం ముందు తీసుకెళ్తున్నాడు మా హామీ వచ్చే ఎన్నికలల్లో మున్సిపల్ ఎన్నికల్లో ఘనమైన మెజారిటీతోని మా నాగరాజుని గెలిపించాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ ఈరోజు ఈ వినాయక వినాయకుని కూడా మేము అదే కోరుకున్నాం వచ్చే ఎన్నికలలో మంచి విజయం సాధించాలి నాగరాజు అని చెప్పి నేను కూడా వేడుకున్నా నాగరాజు వేడుకున్నా మా నాయకుడు జగ్గారెడ్డి గారి యొక్క ఆశీర్వాదం మా నిర్మల జగ్గిరెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో ఈ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి వసంతనగర్ కాలనీ వాసులు పెద్ద మనుషులు పెద్ద అందరూ కూడా గతంలో నాగరాజుకి ఎట్లయితే పనిచేసిండ్రో ఈ సంవత్సరం కూడా అందరు కూడా గట్టిగా పనిచేసి నాగరాజును గెలిపించి ఉన్నతమైన వచ్చే వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు కూడా వచ్చే మధ్యలో కూడా కాబట్టి మంచి స్థానం కలగాలని చెప్పి కోరుకుంటూ మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నన్ను పిలిచి ఆదరించినందుకు వసంతనగర్ కాలనీ పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ మన కలకాలం అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నాగరావు అందరు కూడా వారు ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి ఈ ఈ కార్యక్రమంలో అన్నప్రసాద వితరణ చేస్తున్నారు అందరూ వచ్చి అన్నప్రసాద వితరణ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ వచ్చే ముఖ్యమంత్రి ఈ నెల వస్తున్నాడు కాబట్టి అభివృద్ధి డెవలప్మెంటు అన్ని వాళ్ళకన్నా ఈ వాడు ముప్పై మూడు వాళ్ళు బాగా ఇవ్వడం డబ్బులు ఇవ్వడం జరిగింది మరి ఈ మధ్యకాలంలో బైపాస్ రోడ్లో కూడా విస్తీర్ణ పెరిగింది ఎందుకంటే ఈ వాళ్ళు ఈ బై బైపాస్ రోడ్లో ముగ్గురు కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి వెంకటరాజు ఉదయభాస్కర్ నాగరాజు ముగ్గురు ఉన్నారు కాబట్టి వచ్చే బైపా వచ్చే కాలంలో ఇంకా ఇంకా రెండు వాళ్ళు కూడా మరి తప్పిపోయినా ఆ రెండు వాళ్ళు కూడా మాకు రావాలని చెప్పి కోరుకుంటూ ఆ స్వామిని వేడుకుంటున్నా జై బోలో గణేష్ మహారాజ్కి ఆధ్వర్యంలో వసంతలో వెలిసినటువంటి ఐదో సంవత్సరము ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మనం ఇక్కడ గణనాథుని కొలువు చేసినాము అప్పటి నుంచి అంచెలంచెలుగా ముందుకెళ్తూ ముప్పై మూడో వార్డులోని వసంతనగర్ కాలనీలో శివాజీ గణేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి సంవత్సరము ఒక విధంగా ముందుకు తీసుకెళ్తూ యూత్ మరియు ఇక్కడ కాలనీ ఉన్నటువంటి పెద్దలందరినీ కలుపుకుంటూ ప్రతి సంవత్సరము అన్ని పండుగలు కుల మతాలకు అతీతంగా మేము ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది దీనికి పూర్తి సహాయ సహకారం అందిస్తున్నటువంటి మా నాయకుడు జగన్ రెడ్డి గారు మరియు మా నిర్మలక గారికి మరియు మా వెన్నంటి ఉండి మాకు తోడ్పాటు అందిస్తూ ప్రతి విషయంలో నేనున్నానంటూ ముందు తీసుకెళ్తున్నటువంటి మా గౌరవ టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి తోపాజీ అనంత కిషన్ గారు కానీ మరియు పట్టణ అధ్యక్షుడు జార్జ్ కానీ మమ్మల్ని వెన్నంటే ఉంటూ ప్రతి పనిలో ముందు తీసుకెళ్తున్నారు మా వార్డు ముప్పై మూడో వార్డును ఒక ఆది ఆదర్శవంతమైన వార్డుగా తయారు చేసే ఉద్దేశంలో మేమందరము కృత నిత్య నిత్యులమై రోజు వాటిలో తిరుగుతూ కలియ తిరుగుతూ అందరినీ కలుపుకుంటూ పెద్దలు చిన్నారు అమ్మలు అక్కలందరినీ కలుపుకుంటూ ప్రతి పండుగ మేము అందరి సమక్షంలో చే చేయడం జరుగుతుంది దీనికి మాకు ప్రతిసారి పండుగ కానీ హోలీ కానీ ప్రతిసారి వినాయకులు కానీ ప్రతి ఏది అడిగినా కాదనకుండా సేట్ మాకు అందుబాటులో ఉంటూ మమ్మల్ని ముందు తీసుకెళ్తున్నారు మా సమస్యలన్నీ కక్కు మరి జగన్ రెడ్డి గారి సార్ గారికి తీసుకెళ్ళి మమ్మల్ని ముందు తీసుకెళ్తూ ఇదే విధంగా వారి యొక్క ఆశీర్వాదం మా వార్డు సభ్యుల మీద కుటుంబ సభ్యుల మీద మా పెద్దల మీద అందరి మీద ఉండి రాబోయే రోజుల్లో థర్టీ త్రీ వార్డ్ని సంగారెడ్డి పట్టణంలో ఒక ఆదర్శమైన వార్డుగా తీర్చిదిద్దాలని కృతనిధ్యతో పనిచేస్తున్నాము దీనికి పూర్తి సహ సహకారాలు మా మా యొక్క పెద్దలు మా మిత్రులు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు ఇదే విధంగా వాళ్ళ యొక్క ఆదరాభిమానాలు ముందుండి నాకు తోడ్పాటు అందిస్తే మంచి విజయాలతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను